ఆకివీడు నగర పంచాయతీ జవహర్పేటలో వేంచేసినటువంటి శ్రీ దుర్గా అమ్మవారు మన దుంప దుంపగడప రైల్వే గేటు పద్నాలుగో వార్డులో ఆరో వార్షికోత్సవ సందర్భంగా ఈ పద్నాలుగో వార్డు కమిటీ సభ్యులు మన అయినటువంటి ఊడికి శ్రీనివాసరావు గారు, అలాగే పొట్లూరు రాజేశ్వరరావు గారు, మా మంగరాజు నాగరాజు గారు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు మహాచండీ యోగం మరియు లక్ష్మీ గణపతి పూజ ఇవన్నీ కూడా చక్కగా గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ నిర్వర్తించడం జరిగింది. దీని అర్థం ఏంటంటే గ్రామం సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలని మంచి ఉద్దేశంతో ఈ హోమాన్ని నిర్వహించి ఇక్కడ మూడు రోజులుగా ఎంతో వైభవంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ ఇలాంటి దైవ కార్యక్రమాలు చేస్తే అంత చుట్టుపక్కల వారు అందరూ బాగుంటారు, మనం బాగుంటాం అని చెప్పేసి మంచి సదుద్దేశంతో ఇలాంటి దైవ కార్యక్రమాలు అందరూ చేయాలి. చేస్తేనే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క దేవతల యొక్క అనుగ్రహం ఈ గ్రామం పైన ప్రజలపైన ఉండి సుభిక్షంగా పంటలు పండి అందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉండి అందరూ ఆరోగ్యాలు బాగుంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా దైవ కార్యక్రమాలు నిర్వహించి ఈ తన మొత్తం సాయంగాను దైవ కార్యక్రమం చేస్తూ ఇరుగు పొరుగు వారిని కూడా వారిని కూడా చక్కటి సహాయ సహకారాలు అందించి వారు కూడా సేవా కార్యక్రమాలు చేసి ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఈ విధంగా చేస్తున్నట్టు ఈ కమిటీ సభ్యుల్ని ప్రత్యేక అభినందిస్తూ ఈరోజు ఈ మహా ఇది ఈ హోమం నిర్వహించుకొని ఈరోజు అఖండ అన్న సమాధాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఈ వారికి మన అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి మరింత కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం చేసిన ఈ మన పద్నాలుగు వార్డు ఈ కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి మోటుపల్లి రామప్రసాద్ గారు ముఖ్య అతిథిగా.
పరిధిలోని జవహర్పేటలో జరుగుతున్న మహాచండీ హోమం, అలాగే శ్రీ కనకదుర్గమ్మ వారి ఆరో వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ పద్నాలుగు వార్డులో ఉన్నటువంటి ఊడిగి శ్రీను మరియు వాళ్ళ మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో వారందరూ కలిపి గ్రామం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ ఆరో ఆరు ఆరోగ్యాలతో ఉండాలి అనే మంచి దృక్పథంతో మహాచండీ హోమం మూడు రోజుల నుంచి ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఆఖరి రోజైన అన్న సమాధానంతో వారి కార్యక్రమాన్ని ముగించారు. దీనికి ఆ ఆకివీడు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి సహకారంతో, అలాగే ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించినందుకు ఆ కమిటీ కుర్రాళ్ళందరికీ కూడా నా యందు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కమిటీ కుర్రాళ్ళందరికీ ధన్యవాదాలు.
పద్నాలుగో వార్డులో వేంచేసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి ఉగాది సందర్భం పురస్కరించుకొని ఆరో వార్షికోత్సవం ఈ మూడు రోజులు జరపడం జరిగింది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖుల ముప్పై తారీఖున అమ్మవారికి పాలాభిషేకము అలాగే కుంకుమార్చన పూజలు జరిగినాయి. రెండో రోజు అయినటువంటి ఉగాది రోజున మహాచండి రుద్రయాగ హోమం జరిగింది. మూడో రోజున అమ్మవారికి కుంభాభిషేకం, అలాగే అన్నప్రసాద వితరణ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగి పూర్తి చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి గురు గురువర్యులు శ్రీ గూడూరి రామభద్ర శివకుమార్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు ఘనంగా. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలందరూ కూడా విచ్చేసినందుకు మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి భక్తులకు, గ్రామ ప్రజలకు అందరికీ మేము ఎంతో రుణపడి ఉంటామని, వీళ్ళందరికీ కూడా అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇది మాం మధ్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి అపరాధం క్షమా లంపరేసుకో అపరాధం క్షమా అపరాధం క్షమా అపరామస్కారం సమర్పయామి. అమ్మవారికి ఎటువంటి లోటుపాట్లున్నా క్షమించు తల్లి. మా శక్తి కొలది మేము నిన్న మహా చండీ హోమము, రుద్రహోమం ఇత్యాది కార్యక్రమాలని చేసి ఉన్నాము. ముందు మొట్టమొదటిగా అమావాస్య రోజు చక్కగా సామూహికంగా సుహాసిని కుంకుమార్చన, మీ పశువు బిందులతో నీళ్లు అభిషేకం జరిగింది. కాబట్టి అమ్మా, ఎటువంటి లోటుపాట్లున్నా క్షమించాలి. మా శక్తి కొలది మేము చేసి ఉన్నాము. కాబట్టి మీ యొక్క అనుగ్రహం మా మీద ఎల్లవేళలా ఉండాలి. మా కుటుంబం తరపుగా మేము ఈ యొక్క కుటుంబం తరపుగా ఈ సారి.